ఆదోని మండల వ్యవసాయ అధికారి గారికి, అలాగే ఆదోని నియోజకవర్గంలోని రైతు సోదరులందరికీ మా మదిరే సహకార సొసైటీ సంఘం ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు మా మదిరే సహకార సొసైటీ చైర్మన్ దామోదర్ చౌదరి, తర్వాత నేను డైరెక్టర్, మా మదిరే సొసైటీ డైరెక్టర్ తంగిపోగు లక్ష్మణ కుమార్ ముగ్గురు కూడా మదిరే రైతు భరోసా కేంద్రాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ రైతు సోదరులకు యూరియా కొరత చాలా ఉందని చెప్పి తెలిసింది. వెంటనే ఆదోని మండల వ్యవసాయ అధికారి గారిని సంప్రదించడంతో ఆయన ఒక లారీ లోడు యూరియా, కోరమండలకు సంబంధించిన యూరియా సంచులు రైతు సోదరుల కోసం ఏమి ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతో తీసుకొచ్చి ఈరోజు రైతు సోదరులకు సప్లై చేయడం జరిగింది. రైతులకు, ఆదోని మండలంలోని రైతులకు ఆదోని టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు పెద్ద ఆయన ఆదేశాల మేరకు మేము రైతు సోదరులందరికీ తెలియజేయడం ఏమనగా, ఆదోని మండలంలో ఉండే రైతు సోదరులకు తెలియజేయడం ఏమనగా, ఏ గ్రామంలో నైనా సరే రైతులకు యూరియా కొరత ఉందని తెలిస్తే మమ్మల్ని సంప్రదిస్తే మేము అధికారుల దగ్గర సంప్రదించి మా సొసైటీ ద్వారా అలాగే పెద్దాని సహకారంతో అందరికీ కూడా రైతులకు యూరియా కొరత లేకుండా చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మా కూటమి ప్రభుత్వం పైన ఒక చిన్న అపోహ ఉంది, యూరియా సంచులు దొరకడం లేదనేది ప్రతిపక్షాలు ఒక కుట్రలాగా రైతు సోదరుల దాంట్లో విషం చల్లే ప్రయత్నం చేస్తున్నారు. మా కూటమి ప్రభుత్వంలో యూరియా కూడా, తర్వాత ఇతర ఇతర ఏం మందులు కావాలన్నా రైతు సోదరులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. రైతు సోదరులు కూడా ఎవరు కూడా అధైర్యపడొద్దండి, ఎవరు కూడా అపోహలు నమ్మొద్దండి దయచేసి. మా మండల వ్యవసాయ అధికారి గారు కూడా కొత్త ఆయన, మంచి మంచి వర్కర్ వచ్చినాడు. మనకు ఏది కావాలన్నా వ్యవసాయ పరంగా అందుబాటులో ఉంటాడు. కాబట్టి ఈ అపోహలు నమ్మొద్దండి. యూరియా సంచులు ఎన్ని కావాలన్నా ముందే ఇంటిమేట్ చేస్తే మేము ప్రభుత్వం ద్వారా సప్లై చేయడానికి రెడీగా ఉన్నామని చెప్పి ఈ రైతు సోదరులకు మరీ మరీ తెలియజేస్తున్నాం. ఇది ఒక శుభ పరిమాణం మనకు రైతు సోదరులందరికీ. ఎందుకంటే ఉన్న దగ్గరికే, గ్రామానికే ఎరువు సంచులు ఇప్పుడు సప్లై చేస్తున్నారు. దయచేసి రైతులు.